మెదక్ జిల్లాలోని నియోజకవర్గ కేంద్రమైన నర్సాపూర్ పట్టణంలో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. స్థానిక ఎస్బీఐ బ్యాంకు వెనుక వైపు జాతీయ రహదారిపై జరిగిన ఈ రోడ్డు ప్రమాదంలో నియోజకవర్గంలోని శివంపేట మండలం అల్లిపూర్ యువత పిట్ల నాగరాజు, కమ్మరి దుర్గాప్రసాదులు పయనిస్తున్న బైక్ను అతివేగంతో లారీ డ్రైవర్ వెనుక వైపు నుండి ఢీకొట్టాడని, దాంతో బైక్పై ప్రయాణిస్తున్న యువకులు మృతి చెందారని ప్రత్యక్ష సాక్షుల కథనం. యువకులను ఢీకొట్టిన లారీ డ్రైవర్ అలాగే లారీతో పారిపోయే ప్రయత్నం చేయగా వెంబడించిన బైకర్లు బస్టాండ్ వద్ద ఆపి పోలీసులకు అప్పగించారు. మిత్రులుగా ఉన్న వారిద్దరూ స్థానికంగా గల చికెన్ కంపెనీ కార్యాలయంలో సూపర్వైజర్లుగా పనిచేసేవారని, ఒకతను ఏదో కారణంతో గ్యాప్ ఇచ్చినా తమ మిత్రుత్వం మెయింటైన్ చేస్తూ అంగడి రోజు అయిన శుక్రవారం మృత్యువాత పడ్డారు. విషయం తెలుసుకున్న కుటుంబ సభ్యులు, బంధువులు, గ్రామస్తులు పెద్ద ఎత్తున నర్సాపూర్ ప్రభుత్వ ఆసుపత్రి మార్చురీ గది వద్ద రోధిస్తున్న రోదనలతో విషాదకర వాతావరణం నెలకొంది. చూడవచ్చిన వారిలో కొందరు ఇది ఖచ్చితంగా పోలీస్ శాఖ, పోలీసుల వైఫల్యమేనని, రోజు దినం తప్పించి దినం ప్రమాదాలు జరుగుతుంటే పంచనామాలు రాసి కేసులు నమోదు చేయడానికి పరిమితం అవుతున్నారంటూ, ప్రజల ప్రాణాల బాధ్యతను ఏమాత్రం పట్టించుకోవడం లేదంటూ ఎస్ఐ బి లింగం ముందే నిరసన వ్యక్తం చేశారు. ఇకనైనా పోలీసులు ప్రమాదాలు జరిగాక పంచనామాలు రాయడం, కేసులు నమోదు చేయడం కంటే ప్రమాదాలు జరగకుండా అవసరమైన చోట్ల స్పీడ్ బ్రేకర్లు, సూచిక బోర్డులు, స్టాపర్లు పెట్టాలని, అవి పెట్టామని సరిపెట్టుకోకుండా రద్దీ సమయాల్లో పట్టణంలో ప్రధానంగా గల రెండు చౌరస్తాలలో కానిస్టేబుళ్లను నిలబెట్టడంతో పాటు ప్రమాదాలు నివారించేందుకు అవసరమైన అన్ని చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు.
ఆ? అంటే మీరేమో ఆడ ఏదో చేస్తారు, మీరు ఏమో చేస్తారు. కానీ కానీ, మీదే మీదే కానీ ఇక ఏదో కానీ ఎక్కడో మంచి చిన్న పానం. అవు సార్, మేము కింద ఉన్నాం కూడా. మేము అదే అట్లా ఎట్లా సార్? మీరు కూడా చూసుకోరాదు ఏదైనా. ఏదో పోలీస్ స్టేషన్లో కూర్చున్నాను. రాత్రి నేను చూడలేదా సార్ నేను? రాత్రి నేను చూసినా. ఏం డ్యూటీ చేస్తారు సార్? ఏం డ్యూటీ చేస్తే చేయలేరు. రాత్రి నేను 24 గంటలు నేను చూసినా, ఎవడు బయట రాలేడు. ఎవరిని చెప్తాం ఇప్పుడు? ఏ కౌన్సిలర్ అని చెప్తాం? ఏ వాని వాని ఇంటికాడ మంచిగా పండుకుంటాడు. ఎవరిని చెప్తాం అదా?
రాత్రి 3 గంటల రాత్రి పోయినా నేను ఆల్రెడీ. సరే బజావును మాలూమ్ है तुम्हारे को. ఎందుకు ఎవరిగా పానమే కదా అది. ఆ? ఆ? నువ్వు రేపు పోతే కదా, రేపు ఎవరిని పోతా పానమే. ఆ? ఎట్లా అది బాధనే కదా అది. ఏ నయం మే సాబ్ అంటాడు, ఏమైనా చూసుకుంటా లాలు ఏదైనా చేసుకుంటా ఏదైనా అంటాడు ఆయన. అట్లా కావద్దు కదా. నేను ఇప్పుడు ఈ కేటీఆర్ దగ్గర పంపిస్తాను నేను నా రిపోర్ట్ మొత్తం. నా కొడుకు ఆల్రెడీ సిఏ చేస్తున్నాడు, పంపించాలంటే పంపించమంటే పంపిస్తాను నేను అది.